Welcome to Raogariillu. ఈరోజు టమాటా చారు ఎలా చేయాలో చూద్దామండి. చింతపండు రసం వేయకుండా చేసిన చారు అండి ఇది. చాలా రుచిగా ఉంటుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు ఇలా టమాటాలతో రసం చేసుకుని చక్కగా తినొచ్చండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చారు పెట్టే గిన్నెలో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ కంటే తక్కువగా పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, 2 చిటికెలంత జీలకర్ర పొడి, 2-3 కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి రేకలు, చీల్చిన 4-5 పచ్చిమిర్చి, కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, ఓ రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. దీంట్లో 3 మీడియం సైజు టమాటాలు గుజ్జు వేయాలండి. నేను ఇలా మిక్సీ పట్టానండి. ఇప్పుడు రసం కోసం 4-5 టీ గ్లాసుల నీళ్లు పోయాలి. వీటన్నింటినీ బాగా కలిపి మరిగించుకోవాలి. పులుపు కావాలనుకునేవారు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని కలుపుకోవచ్చండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్నవారి కోసం చేస్తున్నది కావటంతో నేను చింతపండు వేయటం లేదు. చూడండి, గిన్నె స్టవ్ మీద పెట్టి ముందుగా హైలో వేడెక్కే వరకు ఉంచాలి. నీళ్లు ఉడుకు పట్టాక మంట మీడియంలో ఉంచి 4-5 నిమిషాలు మరిగించాలి. చూసారా, చారు బాగా మరిగింది. ఇప్పుడు మరి కొంచెం కొత్తిమీర కలిపి స్టవ్ కట్టేయాలి. దీనికి ఇప్పుడు తాలింపు వేయాలండి. బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి కచ్చాపచ్చ దంచిన 6-7 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. 2 ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు కూడా వేసి చిటపట్లాడనివ్వాలి. చివరగా కొద్దిగా ఇంగువ కూడా వేసి చారులో కలిపేస్తే సరి.
చూడండి, మన టేస్టీ టేస్టీ టమాటా చారు రెడీ అయిపోయింది. దీన్ని ఎలా వేడివేడిగా వడ్డించేసుకోవచ్చండి. ఈ టమాటా చారుతో ఏ కూరనైనా వేపుడునైనా సర్వ్ చేయొచ్చండి. అన్నంలో ఈ చారు వేసుకొని కారపొడితో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. అప్పడాలు, వడియాలు, మజ్జిగ మిర్చి కూడా మంచి కాంబినేషన్ అండి. నేనైతే ఈ చారుతో పాటే బంగాళాదుంప పోపు వడ్డించానండి. ఈ రెసిపీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడండి.